నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే అరెస్ట్ చేస్తారు అని అనుమానంగా ఉన్నప్పుడు ఎక్కడ anticipatory bail ఫైల్ చేస్తారు? డిస్ట్రిక్ట్ కోర్టులో, అదే జిల్లాల్లో అయితే. సిటీలో అయితే మెట్రోపాలిటన్ సెషన్ జడ్జి కోర్టులో ఫస్ట్ ట్రై చేస్తారు anticipatory bail ఫైల్ చేయడానికి. కానీ ఈ రోజు నుంచి డిస్ట్రిక్ట్ కోర్టులోనే ఫైల్ చేయాలి. ఇప్పటిదాకా ఏంటి, మనం డిస్ట్రిక్ట్ కోర్టులోనైనా anticipatory bail ఫైల్ చేసేవాళ్ళం, లేకపోతే సంబంధిత హైకోర్టులోనైనా anticipatory bail ఫైల్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు డైరెక్ట్గా హైకోర్టులో anticipatory bail ఫైల్ చేయకుండా జిల్లా కోర్టులో, సెషన్స్ కోర్టులో anticipatory bail ఫైల్ చేయాలి అని గౌరవ సుప్రీంకోర్టు ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ప్రకారము section four eighty two B N S two thousand twenty three ముందు సెషన్స్ కోర్టులో anticipatory bail ఫైల్ చేయాలి, అక్కడ కాదంటే ఆ రాష్ట్ర హైకోర్టులో ఫైల్ చేయాలని గౌరవ సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక తూర్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి, ఇకపై anticipatory bail ఫైల్ చేయాలంటే డైరెక్ట్గా హైకోర్టుకి ఫైల్ చేయకుండా ఆ జిల్లా కోర్టులోనో, హైదరాబాదు సికింద్రాబాద్ సిటీలో అయితే సెషన్స్ కోర్టులోనో anticipatory bail చేయ ఫైల్ చేయాలి. అక్కడ కాదు అన్నప్పుడు ఆ రాష్ట్ర హైకోర్టులో anticipatory bail ఫైల్ చేయాలి. అంతేగాని డైరెక్ట్గా హైకోర్టులో anticipatory bail ఫైల్ చేయడానికి వీల్లేదు అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన డివిజన్ బెంచ్ ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి, ఎవరైనా సరే anticipatory bail ఫైల్ చేయాలి అంటే ముందు ఆ జిల్లా సెషన్స్ కోర్టులో ఫైల్ చేయాలి, అక్కడ కాదన్నప్పుడు సంబంధిత హైకోర్టులో ఫైల్ చేయాలి, డైరెక్ట్గా హైకోర్టులో ఫైల్ చేయడానికి వీల్లేదు అని గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల మనకి తెలుస్తుంది.